బండి ఆత్మకూరులో ఇరవై మూడున సర్వసభ్య సమావేశం, అభివృద్ధి పనులపై కీలక సమీక్ష, రాబోయే మూడు నెలల ప్రణాళికపై చర్చ. నంద్యాల జిల్లా bandiatmakur మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు సర్వసభ్య సమావేశం జరగనుంది. మండల పరిధిలోని అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా హాజరు కావాలని MPP DEREDDY CHINNA SANJEEVA REDDY ఆదేశించారు. ఈ సమావేశంలో గత మూడు నెలలుగా గ్రామాలలో చేపట్టిన అభివృద్ధి పనులపై సమీక్ష జరగనుంది. ముఖ్యంగా రహదారులు, గృహ నిర్మాణం, నీటి సరఫరా, విద్యుత్, పంచాయతీ, వ్యవసాయం, అంగన్వాడీ, విద్యారంగాల్లో జరుగుతున్న కార్యక్రమాల పురోగతిపై చర్చించనున్నారు. MPP DEREDDY CHINNA SANJEEVA REDDY మాట్లాడుతూ ప్రతి గ్రామంలో జరుగుతున్న పనులు ప్రజలకు ఉపయోగపడేలా ఉండాలి. అధికారులు తమ ప్రగతి నివేదికలతో సమయానికి సమావేశానికి హాజరై వివరాలు సమర్పించాలి అని సూచించారు. అదేవిధంగా రాబోయే మూడు నెలల ప్రణాళికలపై కూడా చర్చ జరగనుంది. వానాకాలం నేపథ్యంలో గ్రామస్థాయిలో పారిశుద్ధ్య నిర్వహణ కమిటీలు, త్రాగునీటి సరఫరా, శుభ్రత కార్యక్రమాలపై సమగ్ర సమీక్ష చేపట్టనున్నారు. రాబోయే నెలల్లో ప్రజా అవసరాల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులు, సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోనున్నట్లు MPP తెలిపారు.